బుల్లితెరపై అత్యంత ప్రేక్షక ఆదరణ కలిగిన రియాలిటీ షోలలో బిగ్ బాస్ రేంజే వేరు. ఏ భాషలోనైనా బిగ్ బాస్కున్న పాపులారిటీ అంతా ఇంత కాదు. మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానున్న ఈ షోపై అప్పుడే చర్చ మొదలైంది. అసలు ఈ సీజన్లో ఎవరు గెస్ట్గా ఉండబోతున్నారు అన్న విషయంపై కోలీవుడ్లో గుసగుసలు వినిపిస్తూనే ఉన్నాయి. తమిళ బిగ్ బాస్ హోస్ట్గా కమల్ హాసన్ తప్పుకోవడంతో ఎవరు వస్తారన్న ఆసక్తి ఆడియన్స్లో నెలకొంది. ఈ నేపథ్యంలోనే మరో కోలీవుడ్ స్టార్ హీరో పేరు వినిపిస్తోంది. ఉప్పెన సినిమాతో టాలీవుడ్ ప్రేక్షకులను మెప్పించిన విజయ్ సేతుపతి హోస్ట్గా వ్యవహరించనున్నట్లు తెలుస్తోంది. ఇటీవల ఈ లిస్టులో హీరో శింబు పేరు కూడా వినిపించింది. కానీ చివరికి విజయ్ సేతుపతినే ఫైనల్ చేసినట్లు సమాచారం. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. తమిళ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కు విజయ్ సేతుపతిని ఎంపిక చేయాలన్న నిర్ణయానికి అదే ప్రధాన కారణమని తెలుస్తోంది. గతంలో ఆయన సన్ టీవీ ప్రముఖ షోలకు హోస్ట్గా వ్యవహరించారు. మాస్టర్ చెఫ్ షోతో పాటు మరో కార్యక్రమానికి ఆయన హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అందువల్ల రియాలిటీ షోకు హోస్ట్గా పనిచేయడం ఆయనకు కొత్తేమీ కాదు. అందుకే ఆ అనుభవం బిగ్ బాస్కు పనికొస్తుందని మేకర్స్ భావిస్తున్నారు. కాగా Bigg Boss season eight October నెలలో ప్రారంభం కానుంది. త్వరలో కొత్త హోస్ట్తో ప్రోమోను మేకర్స్ రిలీజ్ చేయనున్నారు. కాగా బిజీ స్కెడ్యూల్ కారణంగా కమల్ హాసన్ ఈ షో నుంచి తప్పుకున్న.